హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Intermediate advance supplementary పరీక్షల పూర్తి షెడ్యూల్ను ఇంటర్ బోర్డు విడుదల చేసింది. మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటో తేదీ వరకు అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించినట్లు ఇంటర్మీడియట్ బోర్డు వెల్లడించింది. ఈ మేరకు పరీక్షల షెడ్యూల్లో వెల్లడించింది. ఆయా తేదీల్లో రోజుకు రెండు షిఫ్టుల చొప్పున పరీక్షలు జరుగుతాయి. మొదటి షిఫ్ట్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతుంది. రెండో షిఫ్ట్లో ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు ఉంటాయి. జూన్ ఆరో తేదీన నైతికత మానవ విలువల పరీక్ష, జూన్ ఏడో తేదీన పర్యావరణ విద్యా పరీక్షలు జరుగుతాయి. ఈ పరీక్షలు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతాయి. ఇక ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షల విషయానికి వస్తే మే ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు జరుగుతాయి. ఇవి కూడా రెండు విడతలుగా ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదటి షిఫ్ట్, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండో షిఫ్ట్ అయితే జరుగుతాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. A P intermediate advance supplementary రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల షెడ్యూల్ గురించి పూర్తి సమాచారం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ వీడియో కూడా చూడండి.